మేము వెళ్ళిపోతాం.
కలెక్టర్ గారు ఈ కార్యక్రమం జరిపించినందుకు మా ఇంటికి వచ్చి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన నియోజకవర్గంలో రెండు మండలాల్లో కూడా ఇద్దరు ఆడపిల్లల్ని ఎంపిక చేయటం మన జిల్లా కలెక్టర్ గారు మన సత్తుపల్లి మండలంలో మన బొగ్గుపాడు ఎంపిక చేశారు ఒక పాపని. అలాగనే వేంసూరు మండలంలో కూడా ఒక పాపకి ఇస్తున్నాము. ముందుగా maa inti mahalakshmi, అసలు ఎవరికీ రాదు ఇలాంటి ఆలోచన. మన జిల్లా కలెక్టర్ గారికి ఆడపిల్లని పుట్టనిద్దాం, ఆడపిల్లని ఎదగనిద్దాం, ఆడపిల్లని చదివిద్దామన్న తో సారు మనసులోకి రావటం ఇది చాలా మహిళా డిపార్ట్మెంట్కే, మహిళలందరికీ కూడా మంచి ఒక గౌరవప్రదమైన దానితో మన జిల్లా కలెక్టర్ గారు మన జిల్లాకి తీసుకురావటం అన్నది మేమందరం కూడా ప్రతి మహిళ కూడా గర్వించడం తగ్గుతుందండి. అదేవిధంగా ఇక్కడికి వచ్చాక అసలు ఎలా ఉంటుంది అనుకున్నా, వాళ్ళు ఇద్దరు ఆడపిల్లలు అసలు ఎవరైనా ఒక పాప ఒక బాబు అనుకుని ఉంటే ఒకలా ఉంటది. ముందు ఒక పాప పుడితే బాబు కావాలనుకుంటా ఇప్పుడున్న సమాజంలో. కానీ ఆ తల్లిదండ్రులు ఇప్పుడు మీ ముందే మేము మాట్లాడుతూ ఉంటే ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళ కుటుంబంలో కూడా ముగ్గురు ఆడపిల్లలు, వాళ్ళ పెద్దల్లో కూడా ముగ్గురు ఆడపిల్లలు, ఒక బాబాయ్ ఉన్నారంట. అయినా కూడా ఆడపిల్లని కోరుకున్నారు అంటే ముందుగా వాళ్ళకి మా డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు చెప్తున్నానండి. అదేవిధంగా మా ఉద్దేశం ఏంటంటే, ఇవాళ మనం పొద్దున్న లేస్తే ఎన్నో న్యూస్ పేపర్లలో చూస్తున్నాం, మనం ఆడపిల్లల మీద జరిగే అరాచకాలు మొత్తం చూస్తున్నాం. ఇవన్నీ అరికట్టాలంటే ముందు ఆడపిల్లని పుట్టనిద్దాం, ఆడపిల్లని ఎదగనిద్దాం, ఆడపిల్లని చదవనిద్దాం. ఆ విధంగా ప్రతి ఇక నుంచి ఈ రోజు ఒక ఈ ప్రోగ్రాంకి మన జిల్లా కలెక్టర్ గారు శ్రీకారం చుట్టారు. మన నియోజకవర్గంలో మన సత్తుపల్లి మన జిల్లా స్పెషల్ ఆఫీసర్ గారి ద్వారా వాళ్ళకి ఒక ప్రశంసా పత్రము, ఒక స్వీటు, షాలు ఇద్దరు కప్పడం కూడా పంపించడం అనేది ఒక డిస్టిక్ ఆఫీసర్లు పంపించారంటే మన సత్తుపల్లి అంతా కూడా మరి ఒకసారి మన స్పెషల్ ఆఫీసర్ గారికి, మన జిల్లా కలెక్టర్ గారికి మా మహిళా డిపార్ట్మెంట్ తరఫున ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.